అఫ్ కోర్స్ ఎప్పుడు మనం ఇట్లా ఉండము. సరే, పెళ్ళైన కొన్ని రోజుల వరకన్నా మంచిగా ఇట్లా నిండుగా ఉందాము అని చెప్పేసి.
ఎస్ఆర్ టీమ్ మొత్తం కూడా తనకు మెచ్చుకునేది ఒకటే ఒక విషయంలో, ఫుడ్.
అంటే ఒకటి,
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కానీ ఇప్పుడు ఏ హెల్ప్ లేకుండా ఎంత బాగా చేశాను చూడు.
గులాబ్ జామ్ రెసిపీ కూడా మీకు చెప్తాం ఎట్లా చేయాలో.
తినండి, మీకే స్వీట్.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
డైలీ మార్నింగ్ నేను మా ఆయనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈయనని వాళ్ళ ఇంట్లో వాళ్ళు నా చేతిలో పెట్టాలి.
లంచ్ మాత్రం పర్ఫెక్ట్, కడుపు నిండా తింటా, తిన్నెంబడే డౌన్లోడ్ అవుతుంది నాకు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అబ్బా అదే హాయ్ అది.
ఓ అదేనా హాయ్. మా పెద్దమ్మ గాయస్, మా పెద్దమ్మ, నవీన్ వాళ్ళ అత్తమ్మ.
హలీం హలీం తిను.
యమ్మీ.
ఎట్లా
నిజంగా బాగుందా? నవీన్ ఓకే, నాకు అర్థమైంది. నవీన్ అందంగా లేకపోవచ్చు, కానీ నవీన్ మనసు చాలా మంచిది. So guys, welcome back to my channel Gulli Poris Reviews. So guys, Naveen వచ్చేసిండు, చూపిస్తా. ఇప్పుడు నన్ను చూసి షాక్ షేక్ అవ్వాలి.
బాగున్నా,
నీకు ఇష్టమైన చీర కట్టుకున్నాను.
నైస్. వీడియో ఎందుకు పెట్టినవురా?
ఎందుకు ఊరికే అట్లా వ్లాగ్ చేయాలనిపించింది.
నువ్వు నిన్ను చూడక మధ్యాహ్నం నుంచి చూడక కళ్ళల్లో వాటర్ వస్తుంది ఇక.
అబ్బా ఇప్పుడు నిజం చెప్పవా?
నిజంగానే రా, ఆఫీస్లో ఉంటున్నా కానీ పొరగైందా?
సరే నన్ను పొరుగు పొడుగు పొడుగు పొగుడు, సారీ,
చాలా బాగున్నావు ఈ శారీలో. ఈ శారీలో చాలా బాగున్నాను అయితే.
thank you.
And మధ్యాహ్నం ఈరోజు చేసిన ఫుడ్ బాగుంది, నిన్న చేసిన ఫుడ్ బాగుంది.
సో అందుకే నేను ఇవాళ వ్లాగ్ చేస్తున్నా.
ఫుడ్ గురించా?
యా
ఓ నైస్.
సరే, మరి దిష్టి చుక్క పెట్టు.
ఏది కాటికే?
పుట్టిన అలా పెట్టాలి బ్రో, పెట్టు.
అవునా? ఆర్టిఫిషియల్ వద్దు ఏదైనా.
సరే ఓకే, దిష్టి చుక్క కూడా పెట్టించుకుంటా గాయస్. నేను మా ఆయనతోటి, మా ఆయన కూడా ఎంత ముందుగా ఉన్నాను.
ఓకేనా?
సో గైస్, మేము ఇంకా కొంచెం వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాం, ఎట్లా వస్తుందో తెలియదు, స్టార్ట్ చేస్తున్నాను నేను. సో ఎలా ఉన్నాను నాన్న?
చాలా బాగున్నావు.
సో పద్ధతి వద్దులేదు, ఊరికే నన్ను తిట్టుకుంటా. పద్ధతి నేనేం చీరగట్టలేదు కానీ పెళ్ళైనాక కొన్ని రోజుల వరకు ఇలా వేసుకుందామని అనుకుంటున్నా. కొంచెం ఉందాము. అఫ్ కోర్స్ ఎప్పుడు మనం ఇట్లా ఉండము, సరే పెళ్ళైనాక కొన్ని రోజుల వరకన్నా మంచిగా ఇట్లా నిండుగా ఉందాము అని చెప్పేసి అనుకుంటున్నా.
అట్లా అంటది కానీ అట్లా ఏముండదు, లైఫ్ లాంగ్ ఇట్లనే ఉంటుంది.
నువ్వు నన్ను ఏమంటారు అట్లుండు అని నువ్వు రుద్దుతున్నట్టుంది నాకు.
రుద్దుతే ఇట్లా ఉండాలని చెప్తుండే, అట్లా అంటలేను.
సో గైస్, నేను ఎలా ఉన్నాను కమెంట్ చేయండి. కమెంట్ చేసి బాగుంటేనే కమెంట్ చేయండి, బాగాలేకపోతే కమెంట్ చెయ్యకండి ప్లీజ్. నేను హర్ట్ అవుతున్నా, అది చాలా సున్నితమైన మనసు అయిపోయింది పెళ్ళైన తర్వాతకి. సో గైస్,
చాలా చేంజ్ అయింది పెళ్ళైనాక, చాలా అర్థం చేసుకుంటుంది, అన్ని పనులు ఇంట్లో చేస్తుంది. నిజంగా నేను ఆఫీస్లో ఉంటున్నా కానీ మనసంతా ఇన్నే ఉంటుంది.
చిన్న కాల్ వచ్చింది, అందుకే కట్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఏం లేదు గైస్, నేను ఇవాళ పొద్దున్నుంచి నేను డైలీ వంటలు చేస్తున్నా, చాలా బాగా చేస్తున్నా. నవీన్ కూడా మస్తు నచ్చుతుంది, మా ఫ్యామిలీ కూడా తినిపిద్దామని అన్నాడు. ఇవాళ నేను ఏం చేసిన,
ఫ్యామిలీ అందరి కోసం, అక్క బావ కోసం, అత్త మామయ్య కోసం, వాళ్ళ పిల్లల కోసం ఏం చేసినావు?
సాంబార్ రైస్ చేసిన. ఫర్ the first time నేను సాంబార్ రైస్ చేసిన. అండ్ అది ఫస్ట్ నవీన్కి పెట్టిన, చాలా బాగుంది అన్నాడు. సో ఆఫీస్ నుంచి వచ్చాక పోదామంటే నేను అప్పటి నుంచి రెడీ అయ్యి వెయిట్ చేసుకుంటూ కూర్చుంటున్నా, ఎప్పుడు వస్తుండే ఎప్పుడు, ఎందుకంటే సింగిల్గా నేను తీయలేను అసలుకి, నాకు తీయడానికి రాదు బేసిక్గా, అంటే ట్రై చేయొచ్చులే కానీ ఎవరైనా పట్టుకుంటేనే నాకు వస్తుంది. అందుకే నవీన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి నెక్స్ట్ ఒక షార్ట్ తీసుకున్నా నేను, అది నా ఫోన్లో తీసుకున్నాను, ఎందుకంటే నవీన్ ఫేస్ మీద పెట్టొచ్చు కదా అని ఎక్స్ప్రెషన్ కోసం అని తీసుకున్నా. సో గాయస్, నేనైతే ఇప్పుడు సాంబార్ రైస్ వేడి చేస్తున్నా, రండి చూద్దాం.
వాళ్ళు ఎట్లా వస్తారు, నేను కదా రావాల్సింది.
నువ్వు వస్తే వాళ్ళు వచ్చినట్టే. సో మీరు ఇవన్నీ చూడకూడదు, ఎందుకంటే ఇవన్నీ చాలా చండాలంగా ఉన్నాయి,
ఎందుకు అంటున్నావు కానీ అట్లా?
చాలా చండాలంగా అంటే ఒకటే
లే నీట్గా పెట్టింది. ఇగో ఇవన్నీ తనే తోమింది, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి తోమేవి.
ఏ
సో ఇప్పుడు
సో ఇది అనమాట మన సాంబార్ రైస్.
చాలా బాగుంటుంది.
ఈ గిన్నెలు ఎందుకు పెట్టినారు అని అడగకండి, ఆ కుక్కర్ మాడిపోయింది, కొంచెం యాద మర్చిపోయేసరికి కొంచెం మాడింది, అందుకే ఇందులోకి షిఫ్ట్ చేసిన. కానీ లిటరల్గా ఎంత టేస్టీగా ఉందంటే మస్తు టేస్టీగా ఉంది నిజంగా.
అట్లని కాదు కదా, జై కర్రీస్ చాలా బాగా చేస్తుంది. ఎస్ఆర్ టీమ్ మొత్తం కూడా తనకు మెచ్చుకునేది ఒకటే ఒక విషయంలో, ఫుడ్.
అంటే ఒకటే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
విషయంలో మెచ్చుకుంటారు నన్ను? ఏ విషయంలో మెచ్చుకోరా?
అంటే వన్ ఆఫ్ the best అంటే
బెస్ట్ షెఫ్ నేను, కుక్కునే నేను అంటే.
చాలా బాగా చేస్తుంది కర్రీస్, చాలా బాగా చేస్తుంది.
సో గైస్, నేను నిన్న నవీన్కి కూడా ఏమంటారు శాండ్విచ్ చేసి ఇచ్చిన, రైట్?
చాలా బాగుంది.
షాప్లో కూడా అంత దీనిలో శాండ్విచ్ చేసిన.
దీంట్లోనే వేసి ఇచ్చింది శాండ్విచ్.
అండ్ నేను గులాబ్ జామ్ కూడా చేసిన గైస్. ఇది అవుతూ ఉంటుంది. మనం గులాబ్ జామ్ చూపిస్తాను నేను.
ఇది ఫుడ్ లాగా లేదు, ఇది హోమ్ టూర్ లాగా ఉంది.
సో గైస్ చూడండి, గులాబ్ జామ్ చేసి అప్పుడే అన్నీ అయిపోయినాయి. నియర్లీ నేను 40 గులాబ్ జామ్స్ చేసిన.
బాగుంది గులాబ్ జామ్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా నేను ఫస్ట్ టైం చేసిన. మా మమ్మీ ఎప్పుడు హెల్ప్ చేస్తుంది పక్క నుండి, కానీ ఇప్పుడు ఏ హెల్ప్ లేకుండా బాగా చేశాను చూడు.
గులాబ్ జామ్ రెసిపీ కూడా మీకు చెప్తాం ఎట్లా చేయాలో.
తినండి, మీకే స్వీట్.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
తినండి తినండి.
సబ్స్క్రైబ్.
పాపం స్వీట్ తినిపించాలి కదా, ఎట్లనన్నా తినని.
అండ్ డైలీ నేను నవీన్ రక్తం తాగుతాను. సో అందుకోసమే డైలీ అంటే కష్టం అని చెప్పి తను నాకు ఇందులో పట్టించాడు. సో వీలున్నప్పుడు తాగమని చెప్పాడు, అందుకే బాటిల్ పట్టుకున్నా. సో అది రక్తం కాదు, బీట్రూట్ జ్యూస్ నవీన్ కోసము.
రక్తం బాగుందా?
డైలీ మార్నింగ్ నేను మా ఆయనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈయనని వాళ్ళ ఇంట్లో వాళ్ళు నా చేతిలో పెట్టారు. మా అత్తమ్మ గారు కావచ్చు, మా వదిన గారు, మా ఆడపడుచు నా చేతిలో పెట్టారు కాబట్టి నేను చాలా బాగా చూసుకుంటున్నాను లేదా?
చాలా బాగా చూసుకుంటున్నా.
మరి ఫేస్ ఎందుకు అట్లా పెట్టినావు?
లేదు లేదు, నిజంగా చాలా నా లైఫ్ చాలా చేంజ్ అయింది తను వచ్చినప్పటి నుంచి. నాకు ప్రాపర్ డైట్ లేకుంటుండే, ఏం లేకపోతే ఇష్టం ఉన్న టైంలో బయట తింటుండే, లేకపోతే ఇంట్లో తింటుండే, ఏదేదో ఉంటుండే. బట్ మార్నింగ్ నన్ను 7కి లేపుతుంది, 8 వరకు జ్యూస్ తాగమని చెప్తుంది బ్రష్ చేసుకొని. తర్వాత 10 o'clock tiffin ready చేస్తుంది ముస్లి
వద్దు ప్లీజ్, ఉన్నది చెప్పవు, ఎవరు నమ్మరు.
ముస్లి చేస్తుంది. అది తినేసి నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతా. మళ్ళీ లంచ్లో 1 o'clock నుంచి స్టార్ట్ చేస్తుంది కాల్ చేయడం, వస్తున్నావా వస్తున్నావా అని. లంచ్ మాత్రం పర్ఫెక్ట్ కడుపు నిండా తింటా. తిన్నెంబడే డౌన్లోడ్ అవుతుంది నాకు, ఎందుకంటే డౌన్లోడ్ అయ్యేదే పెడుతుంది
డౌన్లోడ్ అయ్యేది కాదు గాయస్, తొందరగా డౌన్లోడ్ అయితే మళ్ళీ తినొచ్చు అని చెప్పి మా ఆయన మీద ప్రేమ.
అని చెప్పేసి ఆ టర్మ్స్లో పెట్టేస్తుంది. తర్వాత ఇంటికి ఈవినింగ్ వచ్చే వరకు టీ కాఫీ అన్నీ రెడీ చేసి పెడుతుంది, స్నాక్స్ రెడీ చేసి పెడుతుంది. తర్వాత 8:30 9కి డిన్నర్ ఫినిష్ చేసుకుంటాము. ఏదైనా ఒక వెబ్ సిరీస్ చూసుకొని
నానా నేను అదంతా చెప్పమనలేదు, ఎలా చూసుకుంటా నేను?
డైలీ రొటీన్ అయితే ఇది.
చూడు బుగ్గలు వచ్చినాయి, మీకే అర్థమైపోయి ఉండాలి. సో గైస్ మాకు ఏం వీడియో చేయాలో అర్థం కావట్లేదు, అందుకే ఏదో ఒక చిన్న వ్లాగ్ లాగా మా వదిన వాళ్ళు మా అత్తనే చూపిమంటున్నారు కదా అందరూ. మా అత్తయ్యకి కొంచెము వీడియోస్లో కనిపించడం అంత ఇష్టం ఉండదు, కానీ కనిపించినంత వరకు నేను తీస్తా. ఎందుకంటే ఎల్లుండి మేము అందరం మా ఇంటికి వెళ్తున్నాము, ఉప్పల్కి వెళ్తున్నాము కాబట్టి అక్కడ నేను వ్లాగ్ ఖచ్చితంగా ఇస్తా. అండ్ ఇప్పటి నుంచి మీకు ఎట్లాంటి వ్లాగ్స్ కావాలో కూడా నాకు కింద మెన్షన్ చేసిర్రు అనుకోండి, ఆ వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తా.
మీకు ఇష్టమైన వ్లాగ్స్ మేమే చేస్తాం.
అండ్ ఇవాళ జస్ట్ అట్లా బయటకు తీసుకోమని చెప్పిన, నీలోఫర్కి ఆర్ కాఫీకి నేను తీసుకెళ్ళమని చెప్పిన. అప్పుడైతే డైలీ తిరుగుతుండే పెళ్ళికి ముందు, పెళ్ళైనాక ఇది ఫస్ట్ టైం అనుకుంటా కదా.
ఓకే, మాడిపోతుంది మాడిపోతుంది.
మాడిపోదు అది, ఆగు. సో అక్కడికి వెళ్ళినాక అది కొంచెము, మా వదిన వాళ్ళ ఇంటికి కొంచెము, అన్ని కలిపి మేము కొంచెం కొంచెం క్లిప్స్ అన్ని తీసి మీ ముందు పెడతాం.
గైస్ తెలుసా గైస్,
మీకు నచ్చినా నచ్చ చూడాల్సిందే.
మీరు చూడాల్సిందే. అయితే గైస్ ఏం చెప్పాలా, టీ పెట్టమన్నాను అనుకో, టీ పెడుతుంది, మంచిగా టీ పెడుతుంది, టీవీ చూసుకుంటా అది పొంగేదాకా వెయిట్ చేస్తుంది. మళ్ళీ ఇంకోటి నిన్న కూడా ఏం పెట్టినావు,
ఏం పెట్టినా?
నిన్న ఏం ఫుడ్ పెట్టినావు, మళ్ళీ అది కూడా పొంగిపోయింది చూడు, ఉరికినావు చూడు జప్ప అని చెప్పేసి.
పాలు పొద్దున.
పొద్దున పాలు కూడా అరిగింది. కానీ స్మెల్ అయితే మస్తు వస్తుంది, మీకు రాదు స్మెల్, కానీ నాకు చాలా స్మెల్ వస్తుంది.
అమ్మా ఇగో చూడు ఇంత పలసగా ఉంది, ఓకేనా?
బాగుంది బాగుంది, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇప్పటి నుంచి రెసిపీస్ కూడా ఏమన్నా మీకు కావాలంటే చెప్తే అవి మేము చేసి
సో మనము ఇప్పుడు ఏ గిన్నెలో పెట్టాలి?
సో అదే అనమాట. నెక్స్ట్ కంటిన్యూ చేస్తాం. Bye guys.
So guys వచ్చేసినాం మా వదిన వాళ్ళ ఇంటికి.
Hi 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 Bittu, వచ్చినా కదా ఈరోజు?
మామా
నిన్న రాలేదా?
వీళ్ళు మా పొట్టోళ్ళు.
వచ్చినా నువ్వు లేవు, స్కూల్కి పోయినావు. హాయ్ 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 గైస్, మా అత్తమ్మ గైస్, మా అత్తమ్మ, మా అక్క.
హాయ్ చెప్పండి పెద్దమ్మ.
హాయ్ చెప్పు ఇట్లా. హాయ్ బాయ్.
ఏది మీ మామ వచ్చిండా? నాకు కాల్ చేసి మరీ చెప్తు నువ్వు మామని తీసుకురా అని.
బిట్టు, ఇది ఏంది బిట్టు?
ఏ బిట్టు హాయ్ చెప్పు.
బిట్టు హాయ్ చెప్పు. హాయ్ హాయ్. అబ్బా అదే హాయ్ అది.
ఓ అదేనా హాయ్. ఇగో వీళ్ళిద్దరు
దొంగలు ఇద్దరు.
సేమ్ నవీన్ చిన్నప్పుడు ఎట్లా చేసిండు అట్లా చేస్తారు అన్నట్టు.
వీడు సేమ్ అట్లనే చేస్తాడు.
ఇగో నేను నమస్తే. మా పెద్దమ్మ గాయస్, మా పెద్దమ్మ నవీన్ వాళ్ళ అత్తమ్మ.
వీడు డింగిరి, వీడు పెద్ద డింగిరి. ఆగో ఆగో ఆగో, దాంట్లో దాచుకుంటాడు పోయి.
బిట్స్ బిట్స్ హాయ్ చెప్పువా?
హాయ్ చెప్పు బిట్స్.
ఈయన నన్ను చూస్తే, నన్ను చూడు,
బ్లష్ అవుతాడు వాడు.
నన్ను చూస్తే మస్తు సిగ్గుపడతాడు ఆయన, చాలా సిగ్గు, అసలు ఏం మాట్లాడను మాట్లాడు.
ఇక మా అక్క
మా వదిన
హాయ్ హాయ్.
నవీన్ వాళ్ళ అక్క.
ఈరోజు ఆమె చేసిన సాంబార్ అన్నం ఈడి దాకా వచ్చింది ఇప్పుడు.
యూట్యూబ్ వీడియోనా? ఓహో, మీరు
అందరూ
సరే
ఫేమస్ అయిపోతారు.
అడుగుతున్నారు కదా,
సో ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, వాళ్ళకి ప్లేట్లో పెట్టిన తర్వాత వాళ్ళ టేస్ట్ ఎట్లుంది
మీరు యూట్యూబ్లో వచ్చేస్తారు ఇక ఫేమస్ అయిపోతారు.
మా అత్తయ్య గారిని
అనేది.
ఏం మాట్లాడడానికి రాదు కదా.
చూపిమన్నారు కదా, సో ఫస్ట్ మా వదినని చూపిస్తున్నా, మా పెద్దమ్మని చూపిస్తున్నా, మా పిల్ల పిడుగులను చూపిస్తున్నా.
హాయ్.
వీడు డేంజర్గా వీడు, అది ఉరుకుతాడు. సో టేస్ట్ చేసినాక మళ్ళీ మేము
మా పెద్ద పిల్ల పిడుగు బయట ఉన్నాడు. పెద్దల్లుడు లోపల ఉన్నాడు. పెద్దల్లుడు లోపల
వాళ్ళ ప్లేట్స్లో పెట్టి ఇచ్చే అత్తమ్మ వాళ్ళకి. తర్వాత వాళ్ళ టేస్ట్ ఎట్లుంది, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేద్దాం.
అంటే నా చేతి వంట తింటారా లేదా?
లే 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 తింటారు తింటారు.
మొన్న గులాబ్ జామ్ బాగుందా?
స్వీట్ తక్కువ ఉంది కదా, స్వీట్ తక్కువ ఉంది కదా.
అంటే మా వాళ్ళంతా స్వీట్ పర్సన్స్ కాబట్టి నేను అంత స్వీట్ అయ్యాను, ఎందుకంటే షుగర్ వచ్చేస్తుంది.
ఓకే.
తినొచ్చు కదా నాన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు?
లేదు, నువ్వు అపురూపంగా చేసిన సాంబార్ రైస్ ఉంది కదా, అది తిందామని ఆగిన.
అది రేపు దిందులే.
లేదు లేదు, రేపటికి వద్దు, అది ఈ రోజుకే ఫినిష్ చేస్తుంది.
బిట్టు
బిట్స్ బిడ్డ
బిడ్డ.
వాళ్ళ అక్క మంచిగా పూరి చపాతి చేస్తుంటే వద్దంటున్నాడు.
ఏం చేద్దాం, ఇంకా టేస్ట్ బడ్స్ ఇంకా అట్లున్నాయి నువ్వు చేసిన సాంబార్ రైస్.
అంటే వదిన మంచి చేయదా? ఆగు చెప్తా. అయ్యా చెప్తా. వదిన వదిన మీరు అంత టేస్ట్ చేయరని చెప్తున్నాడు.
అట్లా ఏం చెప్పలే.
సో పుల్లలు నేనే పెడుతున్నాను బాగా. పుల్లలు పెట్టడం నాకు చాలా ఇష్టం. పుల్లలు పెట్టడం చాలా ఇష్టం నాకు.
ఓకే మంచిది.
తిను నానా.
వద్దొద్దు, ఫ్రెంచ్ ఫ్రైస్ తింటావా? ఇటు రా, ఫ్రెంచ్ ఫ్రైస్ తిందాం.
అవి ఫ్రెంచ్ ఫ్రైసా?
అవును, ఇగో ఫ్రెంచ్ ఫ్రైస్
వాళ్ళు వీడియో కోసం.
తినండి. సో మా పెద్దమ్మ ట్రై చేస్తుంది ఫస్ట్. ఎట్లుంది?
బాగుంది.
బాగుందని మంచి నచ్చలేదు అనుకుంటా. నచ్చలేదా?
బాగుంది.
బాగుంది బాగుంది.
నెయ్యి వేసుకోండి.
తిను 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 బిట్టు, టేస్ట్.
కొంచెం
ఇగో హలీం, హలీం తిను,
యమ్మీ
Thank you so much.
Haleem haleem తిను, హలీం తెలుసా? హలీం అంటే ఏం తెలుసా నీకు? తెలుసా?
పెట్టుకో, యమ్మీ అని చెప్పు.
చెర్రీ చెర్రీ తినవా?
తిన చూపించిన మూత కాకుండా తీసి మూత తీసి చూపించిన వద్దాను.
కొంచెం తినొచ్చు కదా.
ఒక ముద్ద తింటే చాక్లెట్ ఇప్పిస్తా.
చాక్లెట్
ఇప్పిస్తా, చాక్లెట్ ఇప్పిస్తా. నువ్వు తింటే వీడు కూడా తింటాడు. తిను తిను తిని చెప్పు, రివ్యూ చెప్పాలి.
బిట్టు వస్తుంది.
తిను తిను తిను, ఏ తిను,
అయ్యో
పెడతా
తినరా తిను.
బిట్టు అన్న పెట్టుకుండు.
వాళ్ళు వద్దంటున్నారు గాయస్. నా వంటని వాడు భయపడుతున్నాడు చిన్నోడు మొత్తం.
ఎట్లుంది? ఎట్లా?
నిజంగా బాగుందా? తిను మరి.
అట్లనే వచ్చాము ఇటు అని చెప్పింది.
నేను కూడా అదే చెప్తా అందుకని.
ఇద్దరు హీరోలు వీళ్ళు. ఏయ్ అరే రింగ్ టోన్ చెప్పు, రింగ్ టోన్ పాడు. అన్నే అన్నే పాడు.
అనుకో.
వెళ్ళేస్తాం అన్నా.
ఏమైందన్న ఎందుకు అట్లున్నావు? బా వీడియో అనగానే నవ్వుతావు అప్పటి నుంచి కోపంగా ఫేస్ పెట్టు.
నీలోఫర్ తీసుకెళ్తా, నీలోఫర్ తీసుకెళ్తా అని నీలోఫర్కి తీసుకెళ్ళలేదు గాయస్ నన్ను. లేట్ అయిపోయింది కదా అనుకుందాం పోయి అని అన్నాడు. జోక్స్ పార్ట్, నాకు అంత దూరం ఇప్పుడు తిరిగి తిరిగి ఓపిక అయిపోయింది. ఎందుకంటే నేను శారీ కట్టుకున్నాను కదా, నాకు దిష్టి తగిలింది అందరూ.
ఈ అందం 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 అని వినలేకపోతున్న డేలో 100 సార్లు.
అందుకే ఇంకా వచ్చి అట్లా కూర్చున్నా.
కానీ నిజమైన అందం అందం అంటే ఎంత బాగుంటుందో.
వేసుకోండి గైస్, జయక్క జయక్క ఫ్యాన్స్ అని చెప్పాను కానీ జయక్కని ఇష్టపడేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసుకోండి మీ బావని. అందం అంటే ఎవరు అని అడుగుతుండే, అందం అంటే జయక్క అని చెప్పండి. అండ్ ఏం లేదు, రోడ్ పైన నాకు ఇంకా అది తీసుకోవట్లేదు అని చెప్పి అట్లీస్ట్ లెగ్ పీస్ అన్న తీసుకుందాం అని చెప్పి వచ్చాము ఇక్కడికి బయటికి.
కానీ ఏం తీసుకోవట్లేదు.
అమ్మో అత్తయ్య గారు వినకండి అత్తయ్య గారు, నేను ఏం తినట్లేదు అసలు. డ్రమ్ స్టిక్స్ ఉంటాయి కదా, మునక్కాయలు కొనుక్కోవడానికి వచ్చాము.
మా మా మమ్మీ ఏం చెప్పింది తెలుసా గైస్? మా మమ్మీ మా అక్క ఏం చెప్పింది తెలుసా? నువ్వు తింటే తినమ్మా, మా ఓన్కి పెట్టకు నాన్ వెజ్ అంట.
జస్ట్ పప్పు చారు చేయడానికి డ్రమ్ స్టిక్స్ కోసం వచ్చాను అత్తయ్య గారు, అంతే, ఏం లేదు, ఏమీ లేదు అత్తయ్య గారు.
చూపియాలా డ్రమ్ స్టిక్ని? చూపియాలా?
గమ్మున వెళ్ళి ఇంట్లో సాంబార్ అన్నం వండుకున్నా, అది తిని బజ్జుంటాను. సో గైస్ ఏం లేదు, ఇంటికి పోయిన తర్వాతకి తీస్తాను వీడియో, ఎందుకంటే ఇక్కడ అంతా ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది కదా, ఇంటికి పోయినాక తీస్తాను.
హ్యాపీయా నీలపర్ పోకుండా ఉన్నందుకు? Bye guys.
ఎంత కెమెరా ఆన్ చేయ ముందు వరకు ఒక 5 నిమిషాలు మొహం ఇట్లా కెమెరా పెట్టుకొని చూసుకుంటుండు గాయస్. ఇప్పుడు చెప్పు అందంగా ఎవరున్నారు? నేనున్నాను.
నువ్వే అందంగా ఉన్నావు, నేనేమంత అందంగా ఉండను. అంటే స్క్రీన్ మీద అందంగా ఉండను, బట్ లైవ్గా చూస్తే చాలా బాగుంటాను నేను.
అదే సెల్ఫ్ డబ్బా అట్లా ఏం లేదు. ఇగో నవీన్ ఓకే నాకు అర్థమైంది, నవీన్ అందంగా లేకపోవచ్చు, కానీ నవీన్ మనసు చాలా మంచిది, చాలా మంచి మనసు గల అబ్బాయికి చాలా మంచి మనసు గల అమ్మాయి దొరికింది.
ఓకే,
సో గైస్ బేసిక్గా ఏం చేయాలో అర్థమవుతలేదు.
నేను ఫైనల్గా చెప్పేద్దాం అనుకుంటున్నాను.
ఒక నిమిషమా, బేసిక్గా ఏం చేయాలో అర్థమవుతలేదు, పిచ్చి లేస్తుంది. అందుకే ఆ పిచ్చి మీకు కూడా అంటిద్దామని చెప్పి ఏదో పిచ్చి వాగుడు ఆకుండా ఏదో ఒక వీడియో తీసిన. ఒక తల లేదు తోక లేదు నా వీడియోకి. డైలీ వ్లాగింగ్స్ చేద్దాము, మిమ్మల్ని ఎంటర్టైన్ చేద్దాము అని ఫిక్స్ అయినా.
అండ్ మీరు ఇప్పుడు ఎట్లయినా కామెంట్ చేస్తారు కదా మీకు ఇట్లాంటి వీడియోస్ కావాలనేది, మేము అట్లాంటి డెఫినెట్లీ చేస్తాం.
కంకణం కట్టుకున్నా గైస్, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి, మీకు హెడేక్ తెప్పియాలి అని కంకణం కట్టుకున్నా. సో ఇట్లాంటివి కూడా
ఆ హెడ్ఎక్కి టాబ్లెట్ కూడా మేమే నేమ్ చెప్తాం.
చెప్పు, నువ్వే మాట్లాడు, నేను మాట్లాడు అసలు, నేను నన్ను ఏమంటే నోటికి ప్లాస్టర్ వేసుకుని కూర్చో.
సరే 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 మాట్లాడు.
నాకు చాలా కష్టంగా వేసి నేను మాట్లాడకుండా ఉండలేను అసలుకి.
కానీ నా దగ్గర మాట్లాడకుండా ఉంటుంది.
ఎందుకంటే నన్ను చూసుకుంటూ మైమర్చిపోయింది.
మై మర్చిపోయి ఇన్ని రోజులు వీడియోలు చేయలేదు నేను. సో నీలోఫర్ నీలోఫర్ అన్నాడు. సో ఓకే, చాలా దూరం అనిపించింది నాకు కూడా, తిరగడం అంత ఓపిక లేదు, చలి పెడుతుంది గాయస్, బయటికి పోకండి గాయస్, చలి పెడుతుంది బాగా.
చైన్ వస్తుంది అన్న తొందరగా.
మళ్ళా అది ఏంది జలుబు అవుతుంది, సర్ది అవుతుంది, అవన్నీ అవుతాయి కాబట్టి ఆయన అన్నీ చెప్తాడు.
దానికి కూడా మెడికేషన్ ఏదైనా కావాలంటే చెప్తా.
అందరు ఇంట్లోనే ఉండండి. అండ్ గాయస్ ఇంకొకటి, మా క్రీమ్ అందరు అడుగుతున్నారు. సో అక్కడ ఇచ్చాం కదా మేము నెంబరు, ఆ నెంబర్ నేను మళ్ళీ ఇక్కడ ఒకసారి పెడతాను నేను. సో ఆ నెంబర్కి కాల్ చేసి, కాల్ చెయ్యకండి, సో మెసేజెస్ చెయ్యండి.
కాల్ చేయకండి, ఓన్లీ మెసేజెస్ మాత్రమే చెయ్యండి.
నాకు ఉట్టిగా నాతోటి మాట్లాడడానికి కాల్ చేస్తున్నారు, అక్క ఏం కూర వండినావు, ఏం చేస్తున్నావు అని కాల్ చేస్తున్నారు. ప్లీజ్ క్రీమ్ కోసం.
మొన్న ఒక కామెంట్ ఏమని వచ్చింది చెప్పు ఒకసారి, ఒక మెసేజ్ ఏమని వచ్చింది చెప్పు.
ఏమొచ్చింది?
నేను చూపించిన చూడు, నువ్వు ఇట్లా ముఖం తిప్పుకొని పోయినావు చూడు నవీన్ అన్న అంటే.
ఎప్పుడు
మొన్న.
ఏమొచ్చింది?
సరేలే ఇక నువ్వు కవర్.
ఏ నాకు నిజం గుర్తు రావట్లేదు.
సరే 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 గైస్, లేదు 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 లేదు, చైన్ వస్తుంది అలా తొందరగా.
అచ్చా అందంగా ఉన్నావని ఎవరన్నా పెట్టిర్రా? సరే ఓకే గాయస్, ఇగో మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే అది కింద కమెంట్ చేయండి, మేము ఆ వీడియోస్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాము. అండ్ గాయస్ ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and
Subscribe.
like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. అండ్ ఇంతే గాయస్, అంతే.
Thank you so much, thank you so much guys.
Bye bye.